తెనాలిలో జిల్లా ప్రభుత్వాసుపత్రిలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఎమర్జెన్సీ వార్డు సహా క్యాజువాలిటీలకు వెళ్లి చికిత్స పొందుతున్న రోగులు పరామర్శించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు.
సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక 30-40 మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు. సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డెన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం. ఒకసారి సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక 30-40 మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు, సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డెన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది.